అనన్య శరణ్య వాళ్ళ జంటలు కలిసి కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు. వ్రతం పూర్తయిపోయిన తర్వాత శరణ్య దేవుడికి మొక్కుకుంటూ నన్ను నా భర్త అర్థం చేసుకునేలా చూడు స్వామి అని మొక్కుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. ఇక అప్పుడు పంతులు గారు వచ్చి ముందు అందరికీ ఈ ప్రసాదం పెట్టమ్మా అని శరణ్యకు చెప్తూ ఉంటే అప్పుడే ఆ ప్రసాదంలో అనన్య విషం కలపడం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈ ప్రసాదం తిని అందరూ కూడా కైలాసానికి వెళ్ళడం ఖాయం అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ చేతులు చాపండి, అమ్మాయి ప్రసాదం పెడుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు శరణ్య ప్రసాదం అందరికీ పెట్టుకుంటూ అక్క మీరు కూడా భోజనానికి కూర్చోండి అని చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య కాంచన ఇద్దరు టెన్షన్ పడుతూ మేము తర్వాత తింటాంలే, మేము కూడా వడ్డిస్తాము అని చెప్తూ ఉంటారు. పర్వాలేదక్క నేను వడ్డిస్తాను, మీరు కూర్చోండి భోజనం చేయండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. పర్వాలేదు శరణ్య తర్వాత తింటాంలే అని అనన్య అని చెప్తూ ఉంటే అప్పుడే రోహిత్ వచ్చి రా అనన్య భోజనం చేద్దాం అని అనన్య చేయి పట్టుకొని తీసుకువెళ్ళి భోజనానికి కూర్చోబెడతాడు. ఇక శరణ్య చాలా సంతోషంగా అందరికీ సత్యనారాయణ వ్రతం ప్రసాదం పెడుతూ ఉంటుంది. ఇక కాంచన అనన్య ఇద్దరు కూడా మనం మందు కలిపిన ప్రసాదం మనమే తినాలా అని టెన్షన్ పడుతూ ఉంటారు. శరణ్య కాంచన అనన్యకు కూడా ప్రసాదం పెడుతుంది. ఆఖరిగా దర్శన్కి ప్రసాదం పెడుతూ ఉంటే దర్శన్ కోపంగా చూస్తూ ఉంటాడు. ప్రసాదం తీసుకో దర్శన్ అని ఆనంద చెప్పడంతో దర్శన్ ప్రసాదం తీసుకొని ప్రసాదం తింటూ ఉంటారు.